కాదు ఈ విషయం బయటికి రా కిరణ్ ప్రామిస్ రాజు చెప్పు మా గోడలకి నీ గోడలకి అన్ని గోడలకి చూడుంటాయి కదా అందుకని అన్ని గోడలకు కళ్ళని మ్యాటర్ చెప్పు తేజగాడు నన్ను అడి పక్కన పడుకోమని అడిగాడు తెలుసు ఒకసారి కిరణ్ నిజు

చెప్పు తీసుకొని కొడతాను అన్నాడు నువ్వు నువ్వు నాతో కొడుకుంటావా నాకు ఇస్తావా అని చెప్పు తీసుకొని కొడతాను కంటికి వెళక్క నేను వా నీకు వాయువు లేవా లేదా కొడుకు అంత కొడుకున్నాడు నా కొడుకుతో పడి కొడుకుతో సమానం తమ్ముడు అంటే అలా కావడానికి నోటి వస్తుందిరా నేనేదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని ఒక ఇంత ఆడపిల్లకి ఒక అక్కగా వచ్చాను ఇది నాకేదో ఇచ్చేస్తారని కాదు ఈ విషయం బాబాయ్ నీకే చెప్పారంటే నీకు ముందు పడతాయి నీళ్ళు నీ వై ఎవరైతే అమ్మాయి వస్తా అమ్మాయి తెలిస్తే ఇది అయిపోతా అంటే ఆ ఉతికిరని ఎవరికి చెప్పలేక పిల్లగా అని అనుకుని పిల్లల మీద ఒట్టు అలాగనేసరికి నేను అనుకున్నాను నా పిల్లలకి నేను చేసిన తప్పు అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు నా పిల్లలకి ఒట్టి గట్టి మీద పెట్టేశాడు అందుకే నీకు చెప్పాను నేను నిదట్లో నేను నిద్దట్లో నా పక్కన పడుకున్నాను తెలిసాడు ఎవరు జడు నేను అంటే ఆ గడ్లు ఆ గదిలోని బాబాయ్ పిన్ని కొందన అందరూ పడుకున్నారు ఆ గదిలో నేను తేజ సాత్తిక్ గారు తేజ గారు మంచం మీద పడుకున్నాడు నేను బాబుని వేసుకుని కింద పొడుపు వేసుకుని పడుకున్నా తేజ గదిలో అడగని నేను గచరిసాను గచరిసిన తర్వాత బాబు నేను పడుకుంటూ వచ్చిన పక్కన పడుకున్నాడు తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీయాలు బాడ నాకు అలాగే కదా ఓన్లే కదా కొన్ని చిన్నపిల్లడు తెలిసి తెలియక అలా అడిగాడు పోనీ అని అని నేను తప్పుగా పోనీ తమ్ముడే కదా అని చెప్పి ఊరుకున్నాను కాలు చేతులు మీద వేసేవాడు మధ్యాహ్నం అక్కడ నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో పడుకోమంటావంటే వద్దు అంటే నేను పడుకో నేను పడుకో చెప్పి పైకి వెళ్ళిపోయాడు నన్ను నన్ను మీద చేసే డచ్చింగ్ కూడా చేసేటడు తెలియదు నాకు ఎవరికి నాకు తేజ తప్ప ఈ విషయం ఇంకెవరికి తెలీదు ఏం చెప్పుకునే విషయం చెప్పేది కూడా యాక్చువల్ గా తెలిసేవాడు నేను పడుకునే పక్కన పడుకున్నా చెప్పే గమ్మునాన్ని నెట్టేసి నువ్వు ముందు పైకి వెళ్ళి పడుకోరా తేజ ఇది పద్ధతి కాదు పెళ్లి పెట్టుకుని ఏంటి అది నీకు అంతా ఇది ఎక్కువైపోతుంది అంటే అట్రాక్షన్ నీకు అట్రాక్షన్ అవ్వచ్చేమో నీకు ఇన్ఫ్రాక్షన్ నాది ఇన్ఫెక్షన్ అట్రాక్షన్ కి అయ్యే వయసు కాదు నాది నాకు పెళ్లి అయింది కొడుకున్నాడు నీ నువ్వు నాది అలాగ అనుకుంటా చాలా రాంగ్ పొద్దున నీకు ఎవరు వైఫ్ ఎవరు వస్తదు తనే నీకు అట్రాక్షన్ అయినా లవ్ అయినా అఫెక్షన్ అయినా ఏదైనా సరే ఇంకా వేరే అమ్మాయిలు ఇలా వంకట్ టెంకర్ గా చూడటం షాలు చేయడం మానుకోని నువ్వు లైఫ్ లో బాగుంటే బాగుపడతావు ఏదో పీకేద్దావు మురగొడి చేద్దావు అని ఇలా ఎదవేసేస్తూ శంఖనాకపోతావు కడుగు నేను వార్నింగ్ ఇచ్చాను బ్రేక్ అయిపోతుంది రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది అసలు పిచ్చి వచ్చింది అలా నవ్వాలంటే అంటే అర్థం కావట్లేదు బాబా అసలు మరి ఇప్పుడు నేను చెప్తే అర్థమైందా హారిక అది రాసుకుని పూసుకోవడం తర్వాత మంది పది పచ్చు మాట్లాడడం ఏమని కొట్టున్నావు మరి అర్థమైపోయింది అర్థం ఏ నీకు చెప్పనా పద్మాత్ పద్మ పద్మాత్ కొడుకులు చేసేద్దరు రవిను శ్రీ మణికాంత్ పేర మణి మణికాంత రవి రవి తేజాను మణికాంత్ లక్ష్మీ ఆవిడ పేరు ఐడియా లేదు పద్మత్త పద్మాత్ రంగబాబా చెల్లె పద్మత్త వాళ్ళ పిల్ల వాళ్ళ పిల్లలు ఆవిడ వీళ్ళకి ఫస్ట్ అందరూ కలిసి ఉండేవారు ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యేవారు అలాంటిది వీళ్ళు వీళ్ళ క్యారెక్టర్స్ వీళ్ళు బిహేవియర్ అన్ని తెలిసిన తర్వాత మరి ఎందుకు వాళ్ళు దూరం అయిపోయారు అనుకుంటున్నావు ఇలాంటి వాళ్ళని తెలిస్తే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు నీకు విషయాలు ఏమి తెలియ చాలా మందికి తెలియదు నాకు ఈ విషయాలని నాకు చెప్పేసరికి మణికాంత్ గారు నాకు టచ్ లో ఉంటాడు బాగా మాట్లాడతాడు నాకన్నా సేమ్ ఏజ్ రమాకాంత్ మణికాంత్ రమాకాంత్ మణికాంత్ అంట రమాకాంత్ రమాకాంత్ ఆ రమాకాంత్ నా మీద కొంచెం పెద్దోడు నేను చిన్నప్పటి నుంచి బాం కలిసి ఆడుకునే వాళ్ళు చిన్నప్పుడు అందరూ కలిసి ఉండే వాళ్ళు ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యి కదా ఏ ఫంక్షన్ ఆడుకుని నేను రమకాంతవు ఉతేజ అందరం కూడా సరదాగా ఉండేవాళ్ళు సరదాగా అప్పుడు కూడా రమాకాంత్ దగ్గర నాతో ఎరగాసి ఆ తేజ్ అప్పుడు పట్టుకోవడం నాగడం పేకడం ఆడు అడి మొన్న ఫోన్ చేసినప్పుడు రమకా అడిగాడు చిన్నప్పుడు కూడా నీతో ఇంతే నెలగా బిహేవ్ చేసాడు ఆడు నా తన్న కదా ఏ అమ్మ బిహేవ్ చేసి చిన్న కూడా కదా ఏదో సరదాగా అనుకుంటా కానీ మనకు మనం మెచ్చుడు కాబట్టి కొంచెం ఆ చెప్తా చిన్నడు కదా ఇటు తేజగాడు అంటే కొంచెం డైలాగ్ కొట్టింది గుర్తుందా అని చూస్తే చిన్నప్పుడు గుర్తించింది కదా అందుకే ఏమన్నా టైప్ ఆడ ఏ చెప్పలే ఏం చెప్పుకుంటాండ చెప్పు చెప్పుకుంటే ఏమొద్ది ఆయన ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవద్దు వాళ్ళతో పాటు నా జీవితం కూడా నాశనం నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అత్తమాములు ఉన్నారు వాళ్ళ దగ్గర ఏం తరెత్తుకోవాలా ఆ జీవితాన్ని నాశనం చేసుకోండి నేను నా జీవితాన్ని నాశనం చేసుకోనా ఇప్పుడు నువ్వు నువ్వేనా కాదు ఎవరైనా మా ఆయనకి విషయం చెప్పా నాకు నష్టమేం లేదు మా మానికి విషయం చెప్పి నాకు నష్టం లేదు ఎందుకంటే మా మాకు తెలుసు మీద ఒక ఎవరో ఎంతేసినా కూడా నా ముగ్గు నన్ను అంత అనుమానించి అని ఇలాంటి దాను అలాంటిదాను నీ తమ్ముడు ఇది లేదా అని అన్నాను కూడా లేదు ఎందుకంటే నేను ఎలాంటిదాను నా క్యారెక్టర్ ఎలాదు నేను నేను ఎవరితో ఎంత క్లోజ్ గా ఉంటానో ఎంత లిమిట్స్ నేను ఎంత క్లోజ్గా ఉన్నా లిమిట్స్ ఎంత వరకు ఉంచుకుంటానో మీ అన్నయ్యకి అన్ని తెలుసు నా గురించి